ధ్యాన సాధకుడు ఎట్లు కూర్చోవాలి, దృష్టి ఎచట నిల్పవలనో తెలుసుకుందాం. ధ్యానం చేయువారు శరీరము, శిరస్సు, కంఠము సమంగా అంటే తిన్నగా నిలిపి కదలక స్థిరంగా ఉండి దిక్కులను చూడక ప్రశాంత హృదయుడై నిర్భయ చేతస్కుడై బ్రహ్మచర్య వ్రతనిష్ట కలిగి మనస్సును బాగుగా నిగ్రహించి ఆత్మయందే చిత్తం గలవాడై నన్నే పరమగతిగా నమ్మి సమాధి ధ్యానయుక్తుడై ఉండాలి. అంటే ఆత్మయందే మనస్సును నిలపాలి. ధ్యానం చేయువారు సహజాసనంలో కూర్చుండి శరీరము, కంఠము, శిరస్సు అను ఈ మూడింటిని సమంగా నిలిపి అనగా ఏ మాత్రము వంగకుండా నిటారుగా ఉంచవలెను. ఎలాగనినా ఈ మూడును తిన్నగా ఉన్నప్పుడు మాత్రమే సుషుమ్నా నాడి గుండా కుండలిని శక్తి ప్రసారము సహస్రారమునకు ప్రవహించుటకు వీలుండును. అప్పుడు మాత్రమే సాధకునకు గొప్ప గొప్ప పరమార్థానుభవములు కలుగుచుండును. అట్లు నిశ్చలంగా కూర్చొని దృష్టిని నలువైపులా ప్రసరింపక దిక్కులు చూడక ధ్యానమగ్నుడు కావలెను. దిక్కులు చూచినచో అది ఏమి, వారెవరు మున్నగు సంకల్పములు ఉదయించి విక్షేపము కలుగును. కావున ధ్యానకాలంన దిక్కులు చూడరాదు. ఈ ప్రకారంగా దృష్టిని బాహ్యం నుండి మరలించి ఇటు అటు చెదరనీయక తన యొక్క దృష్టిని భ్రూమధ్యంన నిలిపిన ఎడల మనస్సు క్రమంగా నిశ్చలం కాగలదు. ఈ ప్రకారంగా ధ్యానకాలంన దృష్టిని బాహ్యం నుండి మరల్చి అంతర్ముఖంగా చేసి ఒకచోట ఏకాగ్రంగా నిలిపి పరమాత్మయే పరమగతి అని నమ్మి వారినే ధ్యానించవలెను. నాయందే చిత్తముంచి నన్నే ధ్యానించవలనని కృష్ణ పరమాత్మ అన్నారు. సర్వజీవుల హృదయాంతరములందు బుద్ధికి సాక్షి అయి వెలియునట్టి ఆత్మయే కనుక అట్టి ఆత్మనే ధ్యానింపవలనని అర్థం. అట్లు ధ్యానించుటకు ముందు సాధకునికి 4 లక్షణములు ఉండవలెను. అవి ప్రశాంత చిత్తత్వము, నిర్భయత్వము, బ్రహ్మచర్య వ్రతము, మనస్సు సంయమం.
సముద్రం ఏ ప్రకారంగా శాంతంగా గంభీరంగా ఉండునో అట్లే సాధకుని అంతఃకరణమును ఆ ప్రకారంగా ఉండవలెను. శాంతానాత్మ అని చెప్పక ప్రశాంతానాత్మ అని చెప్పారు. అంటే చిత్తం నందు అత్యంత ప్రశాంతత నెలకొని ఉండవలెను. సాధకుని హృదయంన భయమే మాత్రం ఉండరాదు. దృశ్య పదార్థములన్నీ వాస్తవంగా మిథ్యారూపములు కనుక ధ్యాన సాధకుడు ఇక దేనికిని భయపడవలదు. లేక అంతయు తన ఆత్మస్వరూపమే కావున తనను గూర్చి తానిక భయపడవలదు. తన ఆత్మస్వరూపంను మర్చి దృశ్యమును సత్యమనుకున్నప్పుడే భయము జీవునికి బాధించును. మరియు ధ్యాన సాధకుడు బ్రహ్మచర్యమును చక్కగా కాపాడుకొనవలెను. బ్రహ్మచర్యం వలన సాధకునకు శారీరకంగా మానసికంగా అపరిమితమైన శక్తి కలగగలదు. బ్రహ్మచర్యమునను పదమునకు బ్రహ్మం నందు చరించుట అను అర్థం ఉన్నది. కానీ కామ సంబంధమైన చేష్టలు సంకల్పములు ఎవ్వియు లేకుండుట అని అర్థం దీనికి వాడబడి ఉన్నది. గృహస్థులకు గృహస్థ బ్రహ్మచర్యము విధింపబడినది. బ్రహ్మచర్యమును కేవలం శరీరంనకే పరిమితం చేయక మనోవాక్కులకు కూడా విస్తరింపజేసి ఏ విషయ సంకల్పమును మనస్సునందు రానీయక త్రికరణ శుద్ధిగా ఆ వ్రతమును పాలింపవలెను. బ్రహ్మచర్యం యొక్క ఫలితము అపారము. ప్రపంచంలో ఇంతవరకు అవతరించిన మహాత్ములందరూ లోకంను జగత్కళ్యాణం చేసిన ప్రవక్తలందరూ ఏదో ఒక రూపంన బ్రహ్మచర్యంను శీలించి అట్టి అపార శక్తిని సంపాదించగలిగిరి. నూనె లేనిచో దీపమెట్లు వెలగదో అట్లే వీర్యం వ్యర్థమైపోయినచో జ్ఞానదీపం ఎన్నటికీ వెలగదు. వీర్యమే ఓజస్సుగా పరిణమించి మెదడుకు తక్కిన అవయములకు పుష్టిని వికాసమును కలగజేయును. ఎన్నో బిందుల రక్తం చేరి ఒక బిందు వీర్యంగా తయారగును. కావున అది దేహంన సారవంతమగు వస్తువు. అట్టి అమూల్య వస్తువును విషయభోగములందు వ్యర్థం చేయుట విజ్ఞులకు సరికాదు. అలా ధ్యానమందే వినియోగించవలెను. బ్రహ్మచర్యం అతి ముఖ్యమైనది కనుకనే గీతలో వ్రతంను పదము దానికి జోడించిరి.
దీనిని బట్టి సర్వోత్తమ సాధనమని స్పష్టమవుచున్నది. వ్రతం ఏ ప్రకారంగా శ్రద్ధతో, అతి జాగరూకతతో, నియమాల పూర్వకంగా ఆచరించుదురో ఆ ప్రకారంగానే దీనిని అనుష్ఠించవలెనని ఈ వ్రత శబ్దం యొక్క భావం. కాబట్టి ధ్యాన సాధకులు ఈ వ్రత చూడామణి అగు ఈ బ్రహ్మచర్య వ్రతమును తప్పక ఆశ్రయించవలెను. ఈ ప్రకారంగా ధ్యాన సాధకులు చక్కని నియమాలను పాటించి మనస్సును సంయమం చేసి ఆత్మయందే నెలకొల్పి ఆత్మధ్యాన పరాయణుడై మెలగవలెను. ధ్యానయోగి ఇతరమగు దేనిని చింతింపగా భగవంతుని ఆత్మనే చింతించుచు భగవంతుని యందే మనస్సును లయమొనర్చవలని మహాత్ములు చక్కగా బోధించారు. జై సద్గురు పూలాజీ బాబా. సబ్ సంతన్ కీ జై.